అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిది శనివారం, శుద్ధ పౌర్ణమి. పగలు ఒకటి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. శ్రవణ నక్షత్రం పగలు మూడు ముప్పై ఆరు వరకు కలదు. సూర్యోదయం ఐదు నలభై ఆరు, సూర్యాస్తమయం ఆరు ముప్పై రెండు. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఉంటుంది. యమగండకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి ఏడు ముప్పై నుండి తొమ్మిది మూడు వరకు కలదు. అమృత ఘడియలు సాయంత్రం ఐదు ఆరు నుండి ఆరు నలభై వరకు ఉంటుంది. సౌభాగ్యయోగం, భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మరి విశేషంగా ఈరోజు రాఖీ పౌర్ణమి కావున ఆడపడుచులు వారి యొక్క అన్నదమ్ములకు వారు క్షేమంగా ఉండాలని కోరుతూ రాఖీలు కట్టడం అనేది జరుగుతుంది. మరి తర్వాత మంగళహారతులిచ్చి వారికి ఆశీస్సులు అందివ్వాలి. అలాగే అన్నదమ్ములు ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని అభయమిస్తూ వారికి మీకు తోచిన దక్షిణ తాంబూలాలు, వస్త్రాలు ఆడపడుచులకు పెట్టి వారిని ఆశీర్వదించాలి. ముఖ్యంగా ఈరోజు రాఖీలు ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు మరియు పగలు పన్నెండు నుండి ఒంటి గంట వరకు రాఖీలు కట్టవచ్చు. మిగతా సమయాలు అనుకూలంగా లేవు కాబట్టి సాయంత్రం సమయంలో రాఖీలు కట్టకూడదు. మరియు ఈరోజు జంధ్యాల పూర్ణిమ, యజ్ఞోపవీతాలకు పూజ చేసుకొని బ్రహ్మవర్చస్సు గురించి దానిని ధరించాలి. మరియు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుపుకోవడం విశేషంగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వ్రతాలు జరుపుకోవడం వలన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు మనకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు ఈరోజు హయగ్రీవ జయంతి కావున విశేషంగా ఈరోజు విద్యార్థులు ఈ యొక్క స్వామిని పూజించడం వలన చక్కని విద్య అనేది లభిస్తుంది. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మరియు ఈరోజు విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారంలో కానీ జాతకంలో కానీ కుజగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి జీవన శైలిలో అనేక మార్పులు అనేటివి రాగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వ్యవహార, వాణిజ్య వ్యాపారములో వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, స్టీలు, ఇత్తడి, రాగి, వెండి, బంగారం ఇత్యాది వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, electrical, computer, welding, motor mechanic, driving ఇత్యాది రంగాల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి మరియు విద్యా ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉన్నందున మీ యొక్క వ్యాపార వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహుగ్రహచార స్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలగగలవు. కావున మీరు ఓం రాహవే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి విజయాలు అనేది సాధించగలరు. మీరు చేస్తున్నటువంటి పనిలో యజమానుల వలన ఆదరణ కలిగి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మరియు రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్, వెల్డింగ్ మరియు డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ప్రతి నిత్యం నిత్యావసర వస్తువులు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున నువ్వులు, బెల్లం దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనప్రాప్తి అనేది కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. బంధువుల వలన సహాయ సత్కారాలు మీకు లభించగలవు. మీరు చేస్తున్నటువంటి యొక్క అన్ని పనులయందు ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. బట్టల వ్యాపారాలు మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, ధాన్యం వ్యాపారాలు, నూనె వ్యాపారాలు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, టైలరింగ్, బ్యూటీషియన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు వెల్డింగ్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో ఉన్నవారికి, ఒక్క క్రీడా రంగము మరియు సినీ రాజకీయ రంగము వారికి తప్ప మిగతా రంగము వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మంచి శుభవార్తలు మీరు వింటారు. గృహంలో శుభకార్య ఆలోచన మరియు వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు, ప్రతిరోజు నిత్యావసర వస్తువులు అమ్మేటువంటి వారికి, స్టీలు, ఇత్తడి, రాగి మరియు వెండి, బంగారం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి మంచి లాభసాటిగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం ఇత్యాది వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరి ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది కావున మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు రవిగ్రహం యొక్క శుభస్థితి వలన వ్యవసాయం, వ్యాపారం, వాణిజ్యం, వస్త్ర వ్యాపారాలు, నూనె వ్యాపారాలు, ధాన్యం వ్యాపారాలు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, electrical, computer, welding, driving, motor mechanic మరి ఇత్యాది యొక్క రంగం వారికి, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి మరియు క్రీడలు, విద్య, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మరియు ఒక సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి తప్ప మిగతా రంగాలలో ఉన్నవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి వివాహ సంబంధాలు ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహార వ్యాపారంలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకూలమైన పనులు మీకు కాగలవు. భూక్రయ విక్రయాదుల వలన, అమ్మడం కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. శుభగ్రహచార స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వృత్తిలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ క్రిందటి రోజు కంటే ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు మీ వ్యాపారంలో కలగగలవు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టుట, స్థలాలు కొనుగోలు చేసే ప్రయత్నం కలిగి ఉండుట, మానసికమైనటువంటి ఆనందం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుక్రగ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం వారి యొక్క వ్యాపారాలలో కలుగుతుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఆర్థికమైన రంగంలో వెనుకబడి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో నష్టాలు అనేటివి రాగలవు. శుభ గ్రహచార ఫలితం అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి మనోవిచారానికి గురి కాగలరు. ఫైనాన్స్ పరంగా గ్రహచారం చూస్తే ఈరోజు లావాదేవీల విషయంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు మరియు టైలరింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఆర్థికమైనటువంటి ఎదుగుదల లేకుండా ఉంటారు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పనిలో ఉన్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి వృత్తి వ్యవహారములో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో నివసించే వారందరూ కూడా ఆనందంగా ఉంటారు. గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మంచి రాబడి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery మరియు కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్ మరియు వెల్డింగ్, వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఈ యొక్క రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభగ్రహచార సంచారం వలన అమితమైనటువంటి ధనలాభం అనేది కలగగలదు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహచార స్థితి వలన దాంపత్య సుఖం కలిగి ఆనందంతో ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు మీకు కలగగలవు. ఆర్థికమైన ఎదుగుదల మీరు కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, వ్యాపారంలో కానీ, వ్యవహారములో కానీ, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ అటువంటి యొక్క వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున ఈరోజు శుభ గ్రహచార స్థితిలో అనుకూలత వలన వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అధికమైన ధన లాభాలు కలిగి ఉంటారు. వ్యాపారం ఎటువంటిదైనా యొక్క ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. చిరు వ్యాపారులకు, చేనేత వస్త్ర వ్యాపారముల వారికి, స్టీలు, ఇత్తడి, రాగి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంది. నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉండగలవు. సకల చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభిస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. ఎవరితోనైనా వినయంతో మాట్లాడాలి, ఎప్పుడూ శాంతంగా ఉండాలి. కొద్దిగా అవమానాలు, విచారం మరియు మనశ్శాంతి లేకుండా ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహార వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ లాభాలు లేక కొద్దిగా విచారానికి గురి కాగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారములో కానీ అధికమైన నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉంటారు. మరియు ప్రతి ఒక్కరితో కలహాలు ఏర్పడేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. కాబట్టి మీరు నిమగ్నమై మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. మరియు మార్కెట్ రంగంలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, వాణిజ్య వస్త్ర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి నష్టం అనేది బాగా ఉంటుంది. మరి ఇతరత్ర ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారాలు మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి మీరు ఈరోజు చేయవలసినటువంటి యొక్క పని, నవగ్రహాల దగ్గర నువ్వుల నూనె, ఆముదం, ఆవు నెయ్యి ఈ మూడు రకాల నూనెలతో దీపారాధన చేసి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకొని శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.